బయట జనాలకి ఇప్పటివరకు అందరికీ రవి లాస్య అంటే చాలా గుడ్ ఫ్రెండ్స్, మంచి ఇది అన్నట్టుగా.
లాగే ఉన్నా. మీరు ఫ్రెండ్స్ అన్న ఆపేస్తున్నారు, చాలా అనుకుంటున్నారు.
యా, అది వద్దాం, మెల్లగా వద్దాం. ఇంకా ఇది ఇంకా మనకి ఇంటర్వ్యూలు కూడా కాలేదు.
ఓకే,
ఓకే, వచ్చింది కదా, అలాంటి మీ ఇద్దరి మధ్య ఎందుకు సడన్గా గ్యాప్ వచ్చింది?
గ్యాప్ వచ్చింది. మేము ఆన్ స్క్రీన్ ఫ్రెండ్స్, ప్రొఫెషనల్లీ మేము చాలా మంచి ఫ్రెండ్స్. అంటే షోస్ చేస్తున్నంత వరకు షోస్ ఉంది, రేపు ప్రోగ్రామ్ ఉంది, ఏదైనా ఈవెంట్ చేస్తున్నాము అంటే మేము కాంటాక్ట్లో ఉంటాం. సో మేము ఒక 6 మంత్స్ నుంచి మేము ప్రోగ్రామ్స్ చేయట్లేదు.
Okay.
ప్రోగ్రామ్స్ చేయట్లేనప్పుడు నో కాంటాక్ట్ కదా, తనతో నేను మాట్లాడట్లేదు, తను నాతో మాట్లాడట్లేదు. షోస్ ఎందుకంటే షోస్ చేస్తున్నప్పుడు ప్రొఫెషనల్లీ కాంటాక్ట్లో ఉండాలి కాబట్టి ఉన్నాం. ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ వేరు, పర్సనల్ ఫ్రెండ్స్ వేరు.
Yeah.
Professional ఫ్రెండ్షిప్లో పర్సనల్ విషయాలు షేర్ చేసుకోము, అదే పర్సనల్ ఫ్రెండ్స్ దగ్గర ప్రొఫెషనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటాం. సో అందుకే పర్సనల్ ఫ్రెండ్స్ వేరు ఉంటారు, ప్రొఫెషనల్ ఫ్రెండ్స్ వేరు ఉంటారు.
So Ravi just professional.
personal friend అయితే కాదు, జస్ట్ ప్రొఫెషనల్లీ మేము క్లోజ్ ఫ్రెండ్స్ లాగే ఉండేవాళ్ళం షో చేస్తున్నంత వరకు.
Okay okay okay. అలా సాధ్యం అసలు? అంటే ఒక ప్రొఫెషనల్గా అంత క్లోజ్గా ఉండి పర్సనల్గా అసలు ఏమాత్రం సంబంధం?
నాకు సాధ్యం అనిపిస్తుంది. బేసిక్గా నాకు ఇండస్ట్రీకి వచ్చిన ఒక 1 ఇయర్కే మనుషులు ఎలా ఉన్నారు అనేది అర్థమైంది. ఇండస్ట్రీ ఇది ఒక డిఫరెంట్ ప్రపంచం. మనం మనలాగా వన్ చెప్పచ్చా అంటే నాకు ఒక డిఫరెంట్ ప్రపంచం అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలోచించి మాట్లాడాలి, ఆలోచించి స్టెప్ వేయాలి. మనకి నచ్చినట్టు మనం నచ్చినట్టు ఉండొచ్చు, కానీ నచ్చినట్టు ఉండే దానిలోనే కొన్ని కంట్రోల్ చేసుకోవాలి. చాలా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇక్కడ కోపం వస్తే కోపం రియాక్ట్ అవ్వకూడదు, ఎందుకంటే నీకు ఆ కోపమే ఆపర్చునిటీ మిస్ చేస్తుంది. నువ్వు ఎంత ఓపిక్గా ఉంటే నీకు అన్ని ఆపర్చునిటీస్ నీ దగ్గరకు వస్తాయి అన్న విషయం నేను 1 ఇయర్లోనే తెలుసుకున్నాను. 10 మందితో మాట్లాడితే అర్థమైపోతుందండి, నువ్వేం మాట్లాడకపోయినా పర్లేదు, 10 మందిని చూసి చాలా విషయాలు నేర్చుకోవచ్చు అనిపించింది. సో అలాంటప్పుడు ఇక్కడ ప్రొఫెషనల్గా ఉంటేనే బాగుంటుంది.
Yeah.
Personal తీసుకుంటే మనం పర్సనల్ లైఫ్లో కూడా హ్యాపీగా ఉండలేం. అంతెందుకు రవి కూడా నా పర్సనల్ లైఫ్ తెలీదు కొంచెం. ఓకే, అంటే పరిచయమైన అతి కొద్ది కాలంలో నేను చెప్పేశాను. యాక్చువల్లీ నాకు ఒక బావున్నాడు, because boy friend అని చెప్పకూడదు, బాయ్ ఫ్రెండ్ అంటే ఇంకో లెవెల్లో చూస్తారు కాబట్టి. సో ఒక బావున్నాడు, ఇంట్లో ఫిక్స్ అయిపోయింది, నాకు చూశారు, సో ఎప్పటికైనా నేను తను పెళ్లి చేసుకుంటాను అని తనకు తెలుసు, అలా చెప్పేశాను. అది అందుకే we are professional friends.
Friends only. Okay, నాకు ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందో చెప్పలేదు.
గ్యాప్ యాక్చువల్లీ డిస్టర్బెన్సెస్ మాకు స్టార్ట్ అయ్యాయి. ఢీ జోడీ ప్రోగ్రామ్ ఇప్పుడు ప్రదీప్ యాంకరింగ్ చేస్తున్నాడు అండ్ టీమ్ లీడర్స్గా సుధీర్ అండ్ రష్మి చేస్తున్నారు. సో ఆ ప్లేస్లో మేము ఉండాలి యాక్చువల్లీ. సో రవి లాస్యని, సారీ లాస్య రవిని అడిగినప్పుడు మా ఇద్దరి మధ్యలో కాంబినేషన్ మేము చేయకూడదు అని డిసైడ్ అయిపోయాం.
ఎందుకంటే నాకు రవి లాస్య కాంబినేషన్, లాస్య రవి కాంబినేషన్ అంటే ఇంకా నాకు నేను ఫ్రస్ట్రేట్ అయిపోయి ఎక్కడికి వెళ్ళినా కూడా లాస్య రవి లాస్య రవి లాస్య రవి అంటూ ఉంటే బాగుంది, కొంతవరకు చాలా బాగుంటుంది. అంటే లాస్య రవి లేకుండా చేయలేదా? నాకు ఇండివిజువల్ రికగ్నిషన్ కావాలి, నేను ఏదైనా చేయగలను, ఊరికే లాస్య రవి లాస్య రవి అంటే వద్దు నాకు ఇది. అది కాకుండా ఇంట్లో కూడా నా ఫ్యామిలీ పరంగా ఆలోచిస్తే వద్దు, ఈ రూమర్ ఎక్కువ అయిపోతుంది, మీరేం ఆన్ స్క్రీన్ ఏం కనిపించట్లేదు, నార్మల్గానే ఉన్నాం అంటే ఫన్, మేము ఎక్కువ ఫన్ చేస్తాం కాబట్టి ఆ కెమిస్ట్రీ ఓకే బాగానే ఉంది. శృతి మించి మేము కామెడీ చేయట్లేదు, శృతి మించి మేము స్క్రీన్ మీద పర్ఫామ్ చేయట్లేదు కాబట్టి ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కాకపోతే రూమర్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు, లాస్య రవి అన్న రూమర్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. సో మా మమ్మీ ఇంట్లో పదే పదే చెప్తూ ఉండడం, ఇలా మాట్లాడుకుంటున్నారు ఫ్యామిలీ మెంబర్స్లో, ఇలా మాట్లాడుకుంటున్నారు, ఎందుకు రూమర్లు ఎందుకు వస్తాయి, వీళ్ళకి నిల్ నాలెడ్జ్ కదా వీళ్ళకి, మా పేరెంట్స్కి మీడియా అంటే ఇలా ఉంటుంది, రూమర్స్, ఇవన్నీ రూమర్స్ అన్న విషయం వాళ్ళకి డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది.
అది చెప్పలేము
సో నాకు ఒక 2 years నుంచి తనతో ప్రోగ్రామ్స్ చేయొద్దు,
ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు తనతో ప్రోగ్రామ్స్ చేయొద్దు అన్న కండిషన్ ఉండేది. నేను మెల్లిమెల్లిగా స్టాప్ చేద్దాం స్టాప్ చేద్దాం అని అనుకుంటున్నాను, కానీ కెరీర్ ఇంపార్టెంట్ అని అనిపించింది. ఒకనొక టైంలో నేను కూడా ఫ్రస్ట్రేట్ అయిపోయా, లాస్య రవి లాస్య రవి ఏంటి, దీన్ని బ్రేక్ చేయాలి అని అనుకున్నాను. ఢీ జోడీ ప్రోగ్రామ్ వచ్చేసరికి ఇక్కడ ఏం జరిగింది అంటే ఢీ జూనియర్స్ 1 ఢీ జూనియర్స్ 2లో ఆపోజిట్ టీమ్, నేను ఒక టీంకి మెంటర్ని, తను ఒక టీంకి మెంటర్.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మీ ఇద్దరు ఒక టీంకి మెంటరు, ఇంకొక కాంబినేషన్ ఇంకొక టీంకి మెంటర్స్లా ఉండాలి అని అన్నారు. సో అప్పుడు కాంబినేషన్గా మళ్ళీ పక్క పక్కన కూర్చుంటే అప్పుడు మేము ఇంకా మాట్లాడుకోండి అని హింట్ ఇచ్చినట్టు అవుతుంది.
యా.
సో అప్పుడు ఇంకా మేము డిసైడ్ అయ్యాం, ఓకే నేను చెయ్యను అని చెప్పేసాను. అండ్ అంటే ఈ రవి లాస్య పేరు ఎంత ఫేడ్ అవుట్ అయితే పర్సనల్లీ నా లైఫ్ అంత బాగుంటుంది అని అనుకుని గ్యాప్ ఇచ్చాం. అంటే పర్సనల్లీ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇదే కొంచెం ఈ రూమర్ కొంచెం ఎక్కువ వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి పెళ్ళికి ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకొంతమందిని డిస్టర్బ్ చేయకూడదు. సో కొంచెం గ్యాప్ ఇస్తే ఈ పేరు ఈ కాంబినేషన్ మర్చిపోతారు అన్న దాంతో గ్యాప్ ఇచ్చా. అండ్ సినిమా కూడా చేశాను కదా నేను, సినిమా ఒక 3 months cinema ఉండింది
అవును అవును.
అంతే.
ఏం చేస్తుంటారు మీరే చెప్పండి.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో డెవలపర్గా వర్క్ చేస్తున్నానండి. ఒక 4 years నుంచి వర్క్ చేస్తున్నాను.
ఏంటి ఫస్ట్ లాస్య లవ్ని రిజెక్ట్ చేశారా?
నేను తను రేట్ చేసింది, నేను ప్రపోజ్ చేశాను, తను రేట్ చేసింది.
అవునా? మీరు ఓకే.
తను ప్రపోజ్ చేస్తే నేను రిజెక్ట్ చేశా.
ఓకే, మీరు రిజెక్ట్ ఎట్లా ఎట్లా ఎట్లా
సో మళ్ళీ బ్యాక్ తను ప్రపోజ్ చేయకపోతే మళ్ళీ ఇంకా యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు.
చెప్పండి. ఒకసారి చెప్పండి ఆ లవ్ స్టోరీ అంతా.
లవ్ స్టోరీ it's long, ఒక 7 years back అనుకుంటా. నేను ఒక మెహదీపట్నం అలా వెళ్ళాను అనమాట. తను బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంది కాలేజ్ బస్ కోసం.
ఎప్పుడు అప్పటికి మీరు యాంకర్ కాలేదా ఇంకా?
కాదు,
నేను ఇప్పుడు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్.
ఓకే Okay.
తను ఇంకా స్టూడెంట్ కాలేజ్లో, BTech final year third year ఉండేది అనమాట.
Okay.
సో నేను నార్మల్గా మా ఫ్రెండ్స్తో వెళ్ళాను అనమాట. నార్మల్గా బైక్ వెళ్ళి దిగాను. తను ఒక అమ్మాయి బుక్ చేయవద్దు కూర్చుంది అనమాట బస్ స్టాప్లో. ఎవరో అమ్మాయిని చూశాను, అమ్మాయి బాగుంది అని ఒక 5 minutes చూస్తూ ఉన్నాను. ఇంకా సరే మళ్ళీ వెళ్ళిపోయాను. మళ్ళీ నెక్స్ట్ డే ఒక 2-3 days అలాగే ఫాలో అయ్యాను అమ్మాయిని తెలియకుండా చూస్తూ చూస్తూ. ఒక 2 years అలాగే ఫాలో అయ్యాను. అంటే అమ్మాయికి తెలుసు, బట్ నేను తెలియదు ఎవరు ఫాలో అవుతుంది, అమ్మాయి తెలియదు చూడలేదు కాదు.
Okay. Okay.
So 2 years follow అయ్యాను. దాని తర్వాత మెల్లంగా హాయ్ బాయ్ పరిచయం అయింది. సో ఆ హాయ్ బాయ్ మాట్లాడడానికి కూడా నాకు 1 year పట్టింది అనమాట.
ఓకే.
అంటే తను కూడా అప్పుడు మాట్లాడేది కాదు సరిగ్గా, వెళ్ళిపో వెళ్ళిపో మాట్లాడద్దు అని చెప్పేది. దాని తర్వాత మెల్లమెల్లగా ఫ్రెండ్స్గా స్టార్ట్ అయ్యి దాని తర్వాత ప్రపోజ్ చేశాను ఒకరోజు.
ఓకే. ఈ రిజెక్షన్ కథ ఏంటి?
అంటే ఇప్పుడు బస్ స్టాప్లో చూశాడు, బాగుంది. బస్ స్టాప్లో చూడడం, ఇప్పుడు అమ్మాయి బాగుంది అంటే ఎవరైనా అబ్బాయిలు చూస్తారు, అది వదిలేయండి. దాని తర్వాత కాలేజ్ దాకా వచ్చి ఫాలో అయిపోయాడు. కాలేజ్ వరకే బాగుంది. అంటే ఒక అమ్మాయి అంటే ఒక అబ్బాయి పడుతున్నాడు అంటే చూడ్డానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. నాకు కూడా అచ్చా ఓకే ఎవరో పడుతున్నారు కదా, చూసుకుంటే వెళ్ళిపోతాడులే అని అనుకుంటాం. కానీ హాస్టల్ దగ్గరికి మళ్ళీ స్టార్ట్ అయ్యింది. అచ్చా ఓకే ఎన్ని రోజులు ఫాలో అవుతాడు చూద్దాం. 1 year గమనించలేదు, మళ్ళీ దాని తర్వాత గమనించడం స్టార్ట్ చేశా. ఎన్ని రోజులు బోర్ కొట్టి తనే మానేస్తాడులే అనుకునేదాన్ని, కానీ అమ్మో చాలా ఫాలో అయ్యేవాడు. పాపం విసుగు రాలేదనుకుంటా నా వెంట పడి. దాని తర్వాత నేనే మాట్లాడడం, హాయ్ సింపుల్గా, అంటే ఒక చిన్న ఫ్రెండ్ స్టోరీ లాగా, అంటే హాయ్ బాయ్తో అలా స్టార్ట్ అయ్యి అండ్ నెక్స్ట్ ఎందుకంటే మనం బయట ఎక్కడ కలుసుకునే వాళ్ళం, సేమ్ కాలేజ్ కాదు, ఎలా కలవాలి, అలా చిన్న చిన్న బేకరీలో అలా స్టార్ట్ అయింది. వన్ ఫైన్ డే టెంపుల్కి వెళ్ళాము, సాంగి టెంపుల్. అప్పుడే ఒక అబ్బాయి బైక్ ఎక్కి వెనకాల కూర్చోవడం అంటే ఫస్ట్ టైం నాకు. బైక్ మీద అలా తీసుకెళ్ళాడు. బైక్ నడి రోడ్డు మీద బైక్ ఆపుతారని ఎవరన్నా అనుకుంటారా? ఎవ్వరు లేరు అక్కడ జనాలు. నాకు చాలా భయం వేసింది. బైక్ ఆపేసి దిగాడు. అక్కడ ఏదో చెట్లలో ఏదో ఎత్తుక్కుంటున్నాడు. ఏంటబ్బా అంటే అక్కడ ఉన్న ఫ్లవర్స్ తెంపుకొని వచ్చాడు. ఫ్లవర్స్ తెంపుకొని వచ్చి will you please marry me?
అరే!
ఆ ప్రపోజ్ చూడాల్సింది.
ఆ!
భయంతో టెన్షన్, టెన్షన్తో నాకు ప్రపోజ్ చేస్తున్నాడు.
ఆ!
నాకు కూడా కొంచెం టెన్షన్ వేసింది. సింపుల్గా ఒక స్మైల్ ఇచ్చాను. ఎస్ చెప్పలేదు, నో చెప్పలేదు. అంటే ఆ స్మైల్లో ఇంకా టైం కావాలి అన్నట్టుగా హింట్
ఓకే. ఓకే.
అంటే నేనేం
ఓకే.
ఇచ్చాను.
ఎక్స్పెక్ట్ చేయలేదు తన నుంచి, అంటే తను నవ్వింది అంతే. సో అందులో పాజిటివ్ అనేది కూడా నేను ఆలోచించలేదు అనమాట. సో అలాగే కొన్ని రోజులు మాట్లాడి ఒక 3 months తర్వాత నా బర్త్డే రోజు తను ఫోన్ చేసి చెప్పింది అనమాట.
ఓకే. ఓకే. జస్ట్ ఏంటి, జస్ట్ వెంబడి పడ్డాడు కంటిన్యూస్‌గా అన్న ఉద్దేశమే మనసులో ఉండి ప్రేమించారా? లేకపోతే ఇంకా వేరే స్పెషల్ రీజనా?
లేదు లేదు, అలా వెంట పడాలన్నా కూడా నాకు తన ఇంట్రెస్ట్ కనిపించింది, ఆ డెడికేషన్ కనిపించింది.
నాతో మాట్లాడాలి.
హ్మ్.
మాట్లాడిన తర్వాత నేను ఆ అబ్బాయి గురించి తెలుసుకుంటున్నాను కదా! ఒక్కో విషయం. తన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ తెలుసుకుంటున్నాను.
హ్మ్.
తను ఏం చేస్తున్నాడో తెలుసుకుంటున్నాను. సో, అలా మాట్లాడిన తర్వాత వెంట పడ్డాడని కాదు. తనతో మాట్లాడిన తర్వాత నేను టైం తీసుకొని తను ప్రపోజ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ 3 మంత్స్ టైం తీసుకొని ఓకే.
హ్మ్.
యెస్ చెప్పొచ్చు అని. యెస్ చెప్పా.
హ్మ్.
మీరంటే కూడా నాకిష్టమే అని చెప్పా. కానీ ప్రపోజ్ చేయలేదు.
హ్మ్.
ప్రపోజ్ I love you అని నేను చెప్పలేదు కదా!
<chuckles>
ఇప్పుడు చెప్పలేదు.
ఇప్పటికి చెప్పలేదా?
అంటే తను ప్రపోజ్ చేస్తే మీ టూ అంటాను కానీ I love you నేను ఎందుకు చెప్పాలి అని ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
అట్లా ఓకే అని చెప్పా. దాని తర్వాత మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా ఇద్దరు అభిప్రాయాలు కలవడం.
హ్మ్.
కాకపోతే ఇంట్లో ఒప్పుకోరు అని మేము స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయిపోయాం. ఒప్పుకోరని మాకు అర్థమైపోయింది.
ఓకే.
తెలుగు, మరాఠీ ఎవరు ఒప్పుకుంటారు?
అవును.
మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్. వాళ్ళ ఇంట్లో ఫస్ట్ నన్ను యాక్సెప్ట్ చేయడానికి టైం పట్టింది. వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి అంటే ఫస్ట్ వాళ్ళ పేరెంట్సే నన్ను యాక్సెప్ట్ చేశారు. మా ఇంట్లో నేనే ఫైట్ చేసి, మా నాన్నతో ఫైట్ చేసి, లేదు మీరు ఎప్పుడు పెళ్లి చేస్తారో మీ ఇష్టం.
ఓకే. హ్మ్.
నేను మాత్రం ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా. లేదంటే పెళ్లి చేసుకోవడం మానేస్తా.
ఓకే.
ఇలా చెప్తే అప్పుడు ఓకే. సో 2 ఇయర్స్ నుంచి వాళ్ళు సరే మేము ఒప్పుకున్నాం పెళ్లి చేసుకో. ఈ రూమర్స్ వద్దు ఇంకా ఆపేయి. నువ్వు షో మానేస్తావా మానేవా? మా నాన్న షో మానేసి నోరు మూసుకొని పెళ్లి చేసుకో. మేము ఒప్పుకున్నాం కదా ఈ అబ్బాయిని అన్నారు.
<chuckles>
ఓకే. సరే మానేద్దాం అని నాకు అనిపించింది. Because నా పర్సనల్ లైఫ్. నాకు షోస్ కంటే నా కెరియర్ కంటే ఈ అబ్బాయి అంటే పిచ్చి.
అదే.
సో అందుకని ఇంకా అలా బ్రేక్ తీసుకొని ఇంకా ఈ 1 ఇయర్‌లో పెళ్లి చేసుకోవాలి అని డిసైడ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. ఇద్దరు మీరు చూస్తుంటే లాస్యాకే ఎక్కువ మీ మీద ఉన్నట్టుంది. అంటే ఎవరికి పర్సెంటేజ్ చూసుకుంటే ఎవరి మీద ఎవరికి ఎక్కువ ఉంది?
చూసావా? చూసావా? ఇప్పుడు చెప్పు ఎవరు లవ్ చేస్తున్నారు?
అంటే ఆన్ స్క్రీన్ తను ఎక్కువ, ఆఫ్ స్క్రీన్ నాది ఎక్కువ అనుకుంటా.
<laughs> ఓకే. కరెక్టేనా?
లేదు.
<laughs>
నేనే ఎక్కువ లవ్ చేస్తా. మీరు చెప్పిందే రైట్ కదా!
ఆ!
అంటే తను మాటలు ఎక్స్ప్రెస్ చేస్తుంది, నేను అన్ని థింగ్స్.
అంతే. తను ఆర్టిస్ట్ కాబట్టి ఎక్స్‌ప్రెసివ్‌గా ఉంటది.
యా.
అంతే.
ఇదైతే కరెక్ట్ అండి. దీని గురించి మీరు ఇందాక అడిగారు కదా!
హ్మ్. హ్మ్.
ఏ పాయింట్ మీకు బాగా నచ్చింది అంటే తను యాక్సెప్ట్ చేయడానికి అని.
హ్మ్.
తను ఎంత బాధైనా కూడా లోపల దాచుకుంటాడు. నాకు ఈ బాధ ఉంది అని మనతో షేర్ చేసుకోడు.
ఓకే.
సేమ్ ఎంత హ్యాపీనెస్ ఉన్నా కూడా పక్కన వాళ్ళతో షేర్ చేసుకోడు.
ఓకే.
అలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. హ్యాపీనెస్‌ని, బాధని అలా కంట్రోల్ చేసుకొని ఒకే లెవెల్‌లో ఉండడం అనేది చాలా కష్టం.
యాహ్!
నాకు ఇవన్నీ అర్థం చేసుకోవడానికి టైం పట్టింది స్టార్టింగ్‌లో. ఈ అబ్బాయి ఇలా ఉన్నాడేంటి, సైలెంట్‌గా చాలా తక్కువ మాట్లాడతాడు.
హ్మ్.
తక్కువ మాట్లాడినా ఎంత మాట్లాడినా అంత మాట్లాడతాడు. కరెక్ట్‌గా మాట్లాడతాడు.
యాహ్!
నాకు అంటే ఎక్కువ నేను సంతోషాన్ని ఎక్స్‌ప్రెస్ చేయగలను, బాధని ఎక్స్‌ప్రెస్ చేయగలను. మధ్య రకంలో నేను ఉండలేను. ఈ అబ్బాయి అలా ఉండగలడు. సో అలా నాకు ఆ అబ్బాయిలో అది బాగా నచ్చింది.
Hi,
You are watching.
iDream Media.
Please subscribe for more videos.